Hi friends, welcome to my channel. ఇవాళ వీడియో వచ్చేసి లాంగ్ ఫ్రాక్ కటింగ్ and stitching అన్నమాట. ఫస్ట్ అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఫస్ట్ అయితే నెక్, తర్వాత షోల్డర్, తర్వాత ఎక్స్ట్రా అయితే తీసుకొని ఇలా అయితే లైన్ అయితే గీసుకోవాలన్నమాట. తర్వాత వచ్చేసి కింద ఈ లైన్ మీద అయితే చెస్ట్ అనేది చూసుకోవాలండి. వేసుకున్న తర్వాత 2-2 ఇంచెస్ అనేది నడుముకి చెస్ట్కి ఎక్స్ట్రా అనేది అయితే వదులుకోవాలండి. తర్వాత ఇక్కడ ఆర్మ్ దగ్గర రౌండ్ అనేది గీసుకోవాలన్నమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ వచ్చేసి నేను నెక్ అయితే ఇక్కడ 6 ఇంచెస్ డీప్తో అయితే ఇలా గీసుకొని రౌండ్ షేప్ అయితే తీసుకుంటున్నాను అన్నమాట. ఇప్పుడైతే నేను చంక భాగం అయితే కట్ చేసేసుకుంటున్నానండి. మనకి ఎంత కావాలో అంత క్లాత్ని అయితే కరెక్ట్గా కట్ చేసేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి నెక్ అనేది వేరువేరుగా అయితే కట్ చేసుకోవాలన్నమాట. ఫ్రంట్ ఒకటి, బ్యాక్ ఒకలాగా అన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ వచ్చేసి నేను ఇక్కడ గీసుకున్నట్టుగానే కట్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ కచ్చకా అనేది అయితే వేసుకోవాలన్నమాట. ఇలా అయితే ఫ్రంట్ నెక్ అయితే వచ్చేసిందండి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ నెక్ వచ్చేసి కొంచెం డీప్గా వస్తుంది కాబట్టి మనం ఇలా వేరువేరుగా అయితే వేసుకొని నెక్స్ అనేది అయితే కట్ చేసుకోవాలంట. బ్యాక్ నెక్ వచ్చేసి 7 ఇంచెస్ డీప్, 3 ఇంచెస్ వెడల్పు అన్నమాట. ఇలా అయితే గీసుకొని ఇలా రౌండ్ అయితే గీసుకోవాలన్నమాట. గీసుకొని ఇలా కట్ చేసుకున్నానండి. కట్ చేసుకుంటే ఇలా అయితే కనిపిస్తుందండి. ఇప్పుడైతే దీనికి కూడా కచ్చకా అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ అన్నమాట. హ్యాండ్స్ కూడా సేమ్ 4 ఫోల్డ్స్ అయితే వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ చూపిస్తున్నట్టుగా 4 ఫోల్డ్స్ వేసుకొని చూపిస్తున్నట్టుగా ఫస్ట్ అయితే పొడవు చూసుకోవాలి. తర్వాత వచ్చేసి వెడల్పు చూసుకొని దానికి వచ్చేసి 2.5 ఇంచులు అయితే తగ్గించుకొని పెట్టుకోవాలి. తర్వాత హ్యాండ్ లూజ్ అనేది ఇలా వేసుకొని తర్వాత షేప్ అనేది మనం తగ్గించుకున్న దాని దగ్గరికి ఇలా అయితే తీసుకోవాలన్నమాట. ఇలా అయితే షేప్ అనేది తీసుకోవాలన్నమాట. డాట్స్ అయితే వేసేసుకోవాలి. ఇలా అయితే హ్యాండ్స్ అనేది కటింగ్ చేయడం అయితే అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి ఒకవైపు షేప్ అనేది తీసుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి మనకి లైనింగ్ అయితే కట్ చేయడం అయిపోయింది కాబట్టి ఇప్పుడు వచ్చేసి మనము అసలు క్లాత్ మీద అయితే బ్లౌజ్ పీస్ మీద అయితే కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఇలాగైతే పెట్టేసుకొని నేను ఒకేసారిగా ఫ్రంట్ బ్యాక్ వచ్చేటట్టుగా 4 ఫోల్డ్స్ వేసుకొని ఇలా కట్ చేసుకుంటున్నాను అన్నమాట. ఇలా అయితే ఫ్రంట్ పార్ట్ ఇంకా బ్యాక్ పార్ట్ అనేది ఇలా అయితే కనిపిస్తుందండి.
ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్కి అయితే మిగిలిన క్లాత్లో అయితే ఇలా అయితే ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. 4 ఫోల్డ్స్గా ఇలా ఫోల్డ్ చేసుకుని ఇలా అయితే హ్యాండ్స్ అనేది పెట్టుకోవాలండి. పెట్టుకుని ఇలా అయితే స్ట్రైట్గా అయితే కట్ చేసేసుకోవాలి. తర్వాత జాయింట్ చేసుకున్న తర్వాత అయితే షేప్లు అనేవి కట్ చేసుకోవాలన్నమాట. ఇలా అయితే కట్ చేసుకోవడం అయితే అయిపోయిందండి. 2 హ్యాండ్స్కి ఇక్కడ చూపిస్తున్నట్టుగా 2 హ్యాండ్స్కి అయితే వచ్చేసిందన్నమాట. ఇప్పుడు వచ్చేసి బాడీ పార్ట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు వచ్చేసి కింద పార్ట్ కోసం అయితే ఫస్ట్ లైనింగ్ అయితే 3 మీటర్స్ తీసుకున్నానండి. 3 మీటర్స్లో ఇక్కడ చూపిస్తున్నట్టుగా అయితే 2 ఫోల్డ్స్ వేసుకొని తర్వాత క్రాస్గా ఇలా అయితే వేసుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగా అయితే వేసుకుంటే మనకి 4 ఫోల్డ్స్ అనేది వస్తుందన్నమాట. అంబ్రెల్లా కటింగ్కి లైనింగ్ అనేది లోపల అంబ్రెల్లా కటింగే చేసుకోవాలన్నమాట. ఇలా కనిపిస్తుంది కదండి, ఇలా కోన్గా వేసుకుని తర్వాత ఇలా అయితే చూసుకోవాలన్నమాట. మనం నడుముకి సరిపోతుందా లేదా అనేది, బాడీ పార్ట్ దగ్గర కింద సరిపోతుందా లేదా అనేది. మనకైతే ఇక్కడ 8 వచ్చిందండి. ఫస్ట్ రాలేదు కాబట్టి మళ్ళీ నేను కింద అయితే మార్క్ చేసుకొని వచ్చిన దగ్గర మార్క్ చేసుకున్నాను. తర్వాత వచ్చేసి పొడవు అయితే ఇలా రౌండ్గా చూసుకోవాలన్నమాట. నాకైతే 35 అయితే వచ్చిందన్నమాట. నేను సేమ్ అలాగే అటుపక్క లాస్ట్ నుంచి ఇటుపక్క వరకు 35 35 చూసుకుంటూ ఇలా అయితే రౌండ్గా గీసేసుకున్నానండి. ఫస్ట్ అయితే పైన కట్ చేసేసుకొని కచ్చకాయలు అయితే వేసేసుకోవాలన్నమాట. తర్వాత ఇక్కడ అయితే కట్ చేసేసుకోవాలి, కిందకైతే కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనకి ఇక్కడ జాయింట్ పీస్ అయితే కంపల్సరీగా పడుతుందండి. ఇలా పడుతున్న దానికి ఇలా చూపిస్తున్నట్టుగా అయితే జాయింట్ పీస్ కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి లైనింగ్ అయితే అయిపోయింది కాబట్టి ఇప్పుడు
ఇక్కడైతే మనకి చీర అయితే ఇవ్వడం జరిగిందండి ఫ్రాక్కి. ఈ వీళ్ళు ఏమన్నారంటే చీర మొత్తం పెట్టేయమన్నారండి. కాబట్టి మనం అయితే ఇక్కడ మామూలు అంబ్రెల్లా కటింగ్ లాగా వేసుకోకుండా 4 ఫోల్డ్స్ అయితే వేసేసుకొని చీర మొత్తము ఇలా అయితే ఫస్ట్ ఇక్కడ చూపిస్తున్నాను కదండి. ఇక్కడైతే ఫస్ట్ ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఇలా ఒక వైపుకు నా మడత ఉన్న వైపుకి అయితే ఇలా నడుము అనేది వేసేసి తర్వాత కిందికి అనేది మనం
పొడవు చూసుకుంటూ కట్ చేసేసుకోవాలన్నమాట. ఇలా అయితే కట్ చేసుకున్నానండి. ఇప్పుడైతే కటింగ్ అయిపోయింది. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.